క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ శుభాలు కలుగునుగాక. మీ అందరు బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ కుటుంబంలో అందరూ కూడా ఆయురారోగ్యాలతో, సంతోషంతో, సమాధానం కలిగి ఉన్నారా? కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? మీతో పాటు అంటే భార్యాభర్తలు ఇద్దరే కాకుండా మీ పిల్లలు కూడా మీతో కలిసి ప్రార్థన చేస్తున్నారా? బైబిల్ చదువుకుంటున్నారా? దైవ ధ్యానం చాలా ప్రాముఖ్యమైనది కదా. కనుక భక్తి, దేవుని అందరి భయభక్తులు కలిగిన ఫ్యామిలీస్ని, కుటుంబాలను దేవుడు ఎంతో ఆశ్రయిస్తాడని బైబిల్లో మనం చూస్తున్నాం, అనుభవిస్తున్నాం కూడా, అనేక సాక్ష్యాలు మనం వింటున్నాం. అయితే ఈ సమయంలో మనము తెలుసుకోవాల్సిన ఒక సత్యం ఏదనగా, దేవుడు ఇచ్చిన స్వాతంత్రాన్ని దూషణ పాలు కానివ్వకూడదు, ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకూడదు. మన స్వాతంత్రాన్ని, దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ దుర్వినియోగం చేయొద్దు. స్వాతంత్ర్యం, దేవుడిచ్చిన స్వాతంత్రం. ముఖ్యంగా నేను చెప్పబోయేటువంటి విషయాలు మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలోను, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 23వ వచనంలోను, 29వ వచనంలో కూడా ఈ విషయాలు మనం చూస్తాం. మరలా చెప్తున్నాను చూడ, మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 29వ వచనం నుండి మనం చూస్తే కూడా ఈ సంఘటనలు ఏంటంటే, భోజన విషయంలో దేవుడు మనకు అందరికీ స్వాతంత్రం ఇచ్చాడు. ప్రతి ఆహార పదార్థాన్ని దేవుడు సృష్టించినవే. దేవుడు సృష్టించిన ఆహార పదార్థములు ఏవైనా సరే అవన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి భుజించవచ్చు అని బైబిలు స్పష్టంగా చెబుతుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు దేవుడిచ్చిన ఆ స్వాతంత్రాన్ని ఇతరులకు బాధకరంగా, అభ్యంతరకరంగా ఉంచుకోకూడదు, చేయొద్దు ఇతరులకు అభ్యంతరం. ఉదాహరణగా నా స్నేహితుడు ఎవరో ఉన్నారు, ఆయన హిందువుడు. వాళ్ళు ఏ కారణం ఎట్లా భోజనాలు చేసుకున్నారో నాకు అనవసరం, భోజనానికి రమ్మని ఆహ్వానించాడు, నేను వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు నా స్నేహితుడు కనుక వెళతా, ఆయన వడ్డిస్తాడు, నేను తింటున్నా. తింటున్న సమయంలో ఎవరో అక్కడ ఉన్నటువంటి ఆ పనివాడు, అక్కడ ఉన్న వాళ్ళు ఇంకో వేరే వాళ్ళు, ఏమండి పాస్టర్ గారు, ఇది విగ్రహారాధన చేసినటువంటి భోజనం, విగ్రహాలకు అర్పించినటువంటిది, ఇది మీరు తింటారేంటండి అని చెప్పి తినొచ్చా అని అడుగుతాడు. అంటే అర్థం ఏంటి? అతడు మనసు బలహీనమైన మనస్సాక్షి. విగ్రహం ఒట్టిదే, విగ్రహంలో ఏమీ లేదని మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం మొదట్లోనే మనం చూస్తాం. లోకములో విగ్రహం ఒట్టిదే, జీవము లేదు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, అవి ఏమీ లేవు, పలకవు, మాట్లాడవు, నడవవు అని బైబిల్ చెప్తుంది. కనుక విగ్రహం అంటే ఒక రాయే కదా, జీవం లేని వాటియే కదా. కనుక వాటిని బట్టి ఒక వ్యక్తి, మనిషి అది దేవుడు అనుకుంటాడు, అందులో ఏదో ఉంది, దానికి బలు అర్పించారు వీళ్ళు, ఆ విగ్రహానికి అర్పించి ఆ దేవుళ్ళకి అర్పించి ఈ భోజన కార్యక్రమాలు సిద్ధపరిచారు, వీటిని క్రైస్తవులు దేవుని బిడ్డలు పాస్టర్లు తింటున్నారు ఏంటని చెప్పి అభ్యంతర పడతాడు. అంటే మనమేమనుకుంటాం, విగ్రహంలో ఏముంది, దేవుడిచ్చిన పదార్థం, దేవుడిచ్చిన భోజనం, దేవునికి స్తోత్రం చెప్పుతూ భోజనం చేద్దామని అనుకుంటాం. కానీ ఎదుటివారి మనస్సాక్షి ఏముంటుందంటే, ఇది విగ్రహానికి అర్పించినటువంటి భోజనాలు క్రైస్తవులైన వాడు తింటున్నారు ఏంటని చెప్పి బాధపడతాడు. బాధపడటమే కాదు, తన మనసును నొచ్చుకుని క్రీస్తుకు విరోధంగా తన విశ్వాస జీవితాన్ని పాడు చేసుకుంటాడు. కనుక ఇక్కడ పిలిచినోడు బాగానున్నాడు, వెళ్ళినోళ్ళు మనం బాగానున్నాం, మధ్యలో వేరే వాళ్ళు బలహీనమైన మనసాక్షి కలిగిన వాళ్ళు ఉంటారు. ఇది విగ్రహానికి అర్పించింది కదా, పూజలు చేసింది కదా, అలా ఇలా అని చెప్పి ఇది తింటున్నారు ఏంటని చెప్పి నొచ్చుకుంటాడు మన. అలాంటి సందర్భంగా మన స్వాతంత్రాన్ని కాస్త పక్కన పెట్టి తినే అవకాశం వచ్చినా, భోజనం చేసే అవకాశం వచ్చినా కానీ ఆపేసి ఆ సమయంలో విరమించుకోవాలి, భోజనం చేయకూడదు. కనుక మరి కొంతమంది భోజనం విషయంలో అది తినొచ్చు, ఇది తినొచ్చు, అది తినకూడదు, ఇది తినాలి, రకరకాలైనటువంటి అపోహలు, రకరకాలైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కనుక ఒకరికి కూరగాయలు ఇష్టం, మరొకరికి మాంసాహారం ఇష్టం. మాంసాహారం తినేవాళ్ళు కూరగాయలు తినేవాళ్ళ దగ్గరికి వెళ్ళి మాంసాన్ని తింటానని చెప్పి వాళ్ళ హృదయాన్ని బాధ పెట్టకూడదు. తినొచ్చు, నీకు స్వతంత్రం ఉంది, కానీ అవతల వారు ఎలాంటి ఆహారం ప్రియులో నువ్వు తెలుసుకుని, వాళ్ళు వెజిటేరియన్సా నాన్ వెజిటేరియన్సా తెలుసుకుని, వాళ్ళు వెజిటేరియన్స్ అయితే వెజిటేరియన్నే ప్రేమించు. భోజనం ముఖ్యం కాదు అక్కడ, మనకి మనిషి ముఖ్యం. వాళ్ళ మనస్సాక్షి దెబ్బతినకూడదు. కనుక ఈ స్వాతంత్రం అనుగ్రహించిన దేవుణ్ణి మన స్వతంత్రం ఇచ్చిన భోజనాహార పదార్థాల విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవులైనా, సేవకులైనా, పాస్టర్ గారులైనా అందరికీ కూడా తెలియపరుస్తున్నారు. మమ్మల్ని ఒకసారి ఈ MESSIAH SWARAM టీవీ పరిచర్య ద్వారా హైందవ కుటుంబాలు అప్పుడు ప్రేమించి ఆహ్వానిస్తారు వారి గృహాలకి. ఆహ్వానించినప్పుడు వారు అడుగుతారు, కొందరు అడుగుతారు, కొందరు అడగకుండానే సిద్ధపరుస్తారు మాకు భోజనాలు. సరే, మాకు మమ్మల్ని ఆహ్వానించినటువంటి చోట ఒక సందర్భంలో క్రైస్తవులంటే మాంసాహార ప్రియులు కనుక మాంసాన్ని తింటారేమో అని చెప్పి వాళ్ళు మాంసాన్ని సిద్ధపరిచారు, వాళ్ళు తినరు. అప్పుడు మేము అడిగాం, మీరు తింటారా? మేము తినమండి, ఇది మీ కొరకు, అది మా కొరకు అంటున్నారు. అప్పుడు మేము చెప్పాము, మేము ఎవరు తినము, ఇది ఎవరికైనా పనిచేసేయండి, మాకు మీరు సిద్ధపరచుకున్న ఆహారాన్ని మాకు వడ్డించండి అని చెప్పి శాకాహారంతోనే తినేసి వారి ఎదుట వాళ్ళని సంతోషపరితే అప్పుడు వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు, ఎంతో ఆనందించారు. ఇక దేవునికి మాకు వారికి మాకు మధ్యలో ఈ భోజనం సంబంధమైంది ఏది ఆటంకం లేకుండా చేసుకున్నాం. మనసెంతో నెమ్మదైంది ఆ రోజు. ఏనండి, ఒకవేళ మాకు ఎంతో వాళ్ళు సిద్ధపరిచారు, పాపం ఎవరితో సిద్ధపరిచారు, మాంసాహారం ఇష్టంగా తిన్నామనుకోండి, వాళ్ళ మనసులు బాధపడతాయి, హృదయాలు గుచ్చుకుంటాయి వాళ్ళకి. కనుక భోజన విషయంలో మొదటగా విగ్రహారాధన సంబంధించింది అని నీకు తెలిసినప్పుడు, ఎవరైనా ద్వారా తెలిసినప్పుడు దాన్ని తినమాక. విగ్రహారాధనకు సంబంధించిందో లేకపోతే అది ఏదో నీకు అనవసరం. ఆహార పదార్థాలు అయితే ఏమీ లేదు, తినొచ్చు. కానీ అక్కడ వేరే వాళ్ళు మనస్సాక్షి బాధపడుతుంది కానీ నువ్వు తినమాక. రెండవదిగా నీకు ఇష్టమైంది అన్ని స్థలాల్లో కావాలని చెప్పి కోరమాక. మూడవదిగా నువ్వు భోజనానికి పిలిచినప్పుడు ఎవరైనా, బైబిల్ చెబుతుంది, సామెతల గ్రంథం 27లో చదువుకుంటే అక్కడ ఉంటుంది, భోజనానికి పిలిచినప్పుడు అక్కడ వాళ్ళు నిన్ను గౌరవిస్తూ ప్రేమిస్తూ భోజనం పెడుతున్నారో, లేకపోతే అసలు వీడు ఎంత తింటాడో లెక్క చూసుకుంటూ నిన్ను వ్యంగ్యంగా, లేక నిన్ను ఒక తిండిపోతా నిన్ను ఎంచుతూ నిన్ను హేళన చేయటం భోజనం పెడుతున్నారో, లేక నిజంగానే మనపూర్వకంగా ఇష్టపూర్వకంగా నీకు భోజనం పెట్టాలని పెడుతున్నారో తెలుసుకోవాలి. చూడండి, కొన్ని చోట్ల భోజనానికి ఆహ్వానించినప్పుడు వాళ్ళు తినరు, మనల్ని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి మనం తింటూ గమనిస్తూ ఉంటారు. వాళ్ళు అంతరంగంలో వాళ్ళు లెక్కలు చూసుకుంటుంటారు, ఎన్నిసార్లు పెట్టుకున్నాడు, ఎలాంటి కూరలు వేసుకున్నాడు, ఎంత వేసుకుంటున్నాడు, ఏం చేసుకున్నాడు, లెక్కలు అంతరంగంలో మన గురించి అసహించుకుంటూ పెడతారు కొన్ని చోట్ల. అలాంటి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్వతంత్రం ఉంది, పిలిచారు కదా, పెట్టారు కదా అని అనుకోవద్దు. ఈ భోజనం విషయంలో దేవుడు నీకు ఇచ్చిన స్వాతంత్రం దుర్వినియోగం చేసుకోవద్దు, సద్వినియోగం చేసుకో. ఇతరులకు అభ్యంతరకరంగా, ఆటంకకరంగా నీ స్వాతంత్రాన్ని మరి ఉపయోగించుకుని పాడు చేసుకోమాకండి. నీకు స్వతంత్రం ఉంది. అపోస్తలుడు పౌలు గారు అంటున్నాడు, మీకు ఇల్లు లేవా, మీకు ఇల్లు లేవా మీరు తినటానికి, ఇక్కడ దేవుని మందిరంలోనా ఏమిటి తిండిపోతు పనులు అని దండిస్తాడు. కనుక క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, మరొకసారి నేను చెప్తున్నా, భోజనం విషయంలో దేవుడు నీకు స్వతంత్రం ఇచ్చాడు. నీకు ఎలాంటి ఆహారం కావాలో భోంచేయి, తప్పులేదు. కానీ నీ భోజనము ద్వారా దేవునికి మహిమ కలగాలి. అందుకని మనం బైబిల్ ఏం చెప్తుంటే, మీరు భోజనము చేసినా పానము చేసినా దేవునికి మహిమకరంగా చేసుకోండి. మహిమ లేదనుకోండి అక్కడ మంచినీళ్ళు కూడా తాగదు. నేను అనేక స్థలాల్లో కొన్ని చోట్ల దేవునికి మహిమ లేని చోట్ల భోజనం చేయకుండా వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి నా సేవానుభవంలో. అక్కడ ఎంతో మంచి భోజనాలు సిద్ధపరుస్తారు, బాగా మొన్న మంచి మంచి సిద్ధపాట్లు పెడతారు, మంచి ఏర్పాట్లు చేస్తారు, భోజనం చేయండి అంటారు. అక్కడ దేవునికి మహిమ లేదని నాకు అనిపించింది అనుకో, తినను అసలు, ఎంత బతికినైనా సరే వచ్చేస్తాను. అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నీ భోజన స్వాతంత్రం దేవునికి మహిమ కొరకు ఉపయోగించుకో. ఎక్కడ కూడా దూషణ పాలు కానిమాక, అలాగే ఇతరులు రొచ్చుకునేలాగా, ఇతరులకు ఆటంకకరంగా, అభ్యంతరకరంగా, అసహ్యకరంగా నీ ఆహార నియమాలు ఉండొద్దు. కనుక భోజనం విషయంలో దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని దేవునికి మహిమకరంగానే వినియోగించుకుని ధన్యులు కావాలని క్రైస్తవులందరికీ, మరి విశేషంగా సేవకులందరికీ నేను తెలియపరుస్తున్నా. చాలా గ్రహింపు కలిగి ఉండాలి. విగ్రహారాధకులు పిలిచినప్పుడు జాగ్రత్తగా ఉండు. తర్వాత ఎక్కడైనా సరే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఈ భిన్న ఉన్నప్పుడు అక్కడ జాగ్రత్తగా ఉండు. మూడవది, నిన్ను ఎవరైనా ఎలాంటి వారైనా భోజనం పిలిచినాడు, వాళ్ళు ఎందుకు భోజనాన్ని పిలిచారో, వాళ్ళు ఎలా వడ్డిస్తున్నారో, దేనికోసం అని గమనించుకుంటూ జాగ్రత్తగా మెలకువగుండు. ఈ మూడు విషయాలు నువ్వు మనసులో పెట్టుకో. భోజనం చేయి, స్వతంత్రంగా ఉండు, గ్రహింపు కలిగి ఉండు. భోజనమును బట్టి దేవుని పని పాడు చేయొద్దని బైబిల్ చెబుతుంది. ఎందుకంటే నేను చూస్తున్నా, చాలా చోట్ల చూసా, దేవుని పని పాడవటానికి గల కారణం భోజనాన్ని బట్టి కూడా దేవుని పని పాడైపోయింది. కొన్ని చోట్ల చూస్తాం మేము, అదిగో వాళ్ళ వాళ్ళకే అంతా వడ్డించుకుంటారు, వీళ్ళు వడ్డిన విషయంలో భేదాలు, వాళ్ళ మాంసాలే తింటారు, వీళ్ళు కూరగాయలే తింటారు, వీళ్ళు ఎంత తింటారు వాళ్ళు అంత తింటారు, అదిగో వీళ్ళు అక్కడ విగ్రహాలు కల్పించింది తింటారు అని చెప్పి ఇటువంటి రకరకాలైనటువంటి దూషణలు, విమర్శలు అన్నిటికీ తాళం పడాలంటే భోజన విషయంలో ప్రతి క్రైస్తవుడు దేవుని బిడ్డలో జాగ్రత్తగా ఉండి దేవునికి మహిమార్థమైన ఆహార నియమాలు పాటిస్తూ దేవుని మహింపరుస్తూ ముందు కొనసాగండి. దేవుడు నీకు సమృద్ధిస్తాడు. నీ ఇంట నీ తిన్నంత నీ కోరినది దేవుడు నీకు దయచేస్తాడు. నీ ప్రాణమునికి ఏమి ఇష్టమో ఆయనకు తెలుసు. కనుక అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అని ప్రార్థన చేస్తున్నాం కదా, ఆ ప్రార్థన గుర్తురాదా? దేవుడు నీకు ఇస్తాడు.
కాకోలంతో ఏలీయాను పోషించిన దేవుడు, మన్నాను కురిపించి ఇశ్రాయేలుని పోషించిన దేవుడు సర్వసమృద్ధిని ఇస్తున్నాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా తినకుండా దేవునికి మహిమకరంగా నీ భోజన పానాదులు ఉండునుగాక, దేవునికి మహిమ కలుగుగాక. భోజన పానాలు బట్టి కూడా ప్రజలను ప్రభు దగ్గర నడిపించవచ్చు, గొప్ప సమాధానం శాంతి కలిగి ఉండొచ్చు. అలాంటి ధన్యత, జ్ఞానము, కృప, కనికర, కటాక్షాలు యేసయ్య ద్వారా మీకు అనుగ్రహించబడునుగాక. ప్రార్థన. మా ప్రేమ నమ్మకం గల తండ్రి, ఇదిగో నాయన భోజన విషయంలో స్వతంత్రులై ఉండాలి. కానీ ప్రభా, భోజనంలో మీరు ఇచ్చిన స్వాతంత్రాన్ని, భోజన స్వతంత్రాన్ని నాయన భంగపాలు చేసుకోకుండా సహాయం చేయండి. నీ నామమే మహిమపరచబడాలి. మీరు ఇచ్చే ఆహార పదార్థాల ద్వారా, అన్నిటి ద్వారా నీ నామమే మహిమపరచబడ విధంగా మా భోజన పానాదులు ఉండును గాక. భోజనమును బట్టి నీకు మహిమ కలగాలి. అన్ని విషయాల్లో నీకు మహిమ చెల్లిస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నా తండ్రి, ఆమేన్.